నషా ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీ గ్రౌండ్స్లో జిల్లా యంత్రాంగం, ఎక్సైజ్ ఈగల్ టీం, పోలీస్ సిబ్బంది సంయుక్తంగా నిర్వహించిన మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, అధికారులు తదితరులతో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో మాదక ద్రవ్యాల వ్యతిరేక మాస్ ప్రతిజ్ఞను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చేయించారు. అనంతరం డ్రగ్స్ వద్దు bro, say no to drugs అనే నినాదాలతో కూడిన లోగోలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టడం అందరి బాధ్యతని పేర్కొన్నారు. సమాజానికి చేటు చేసే మాదక ద్రవ్యాలను పకడ్బందీగా అరికట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమం కింద జిల్లాలో 2023 ఆగస్టు 15న మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ ఒక దేశంపై మరొక దేశం యుద్ధం చేయడం అంటే గతంలో ఆయుధ సంపత్తిని ఉపయోగించేవారని, రాను రాను ఎదుటి దేశాల యొక్క ఎత్తుగడలు ఆ దేశ భవిష్యత్తుకు పునాదైన యువతను మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తే ఆ దేశ భవిష్యత్తు నాశనం అవుతుందని గ్రహించి పాకిస్తాన్ లాంటి దేశాలు పంజాబ్ రాష్ట్రాలకు మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తూ యువతకు మాదక ద్రవ్యాలు అలవాటు చేస్తున్నాయన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వలన ఒక వ్యక్తికే కాకుండా ఆ కుటుంబం, సమాజానికి చేటు తెస్తుందని పేర్కొన్నారు. అటువంటి డ్రగ్స్ జోలికి వెళ్లకుండా యువత బాధ్యతాయుతంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు SP N Suryachandrarao, DRDA PD R Vijayaraju, Eluru DSP D Shravan Kumar, excise superintendent Avulaiah, assistant excise superintendent Pandurangarao, eagle team RSI Uday Bhaskar, విభిన్న ప్రతిభావంతుల శాఖ AD B Ram Kumar, Setwell CEO K Prabhakar Rao, SC corporation ED M Mukkanti, LDM D Neeladri, DPO K Anuradha, DCHS doctor Pal Satish Kumar, DM&HO doctor PJ Amrutham, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి N Jitendra, head constable Suryachakri, traffic inspector Lakshmanarao, Eluru three town SI Rambabu, excise శాఖ ఎస్ఐలు, జిల్లా అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గట్టిగా చెప్పాలమ్మా. Say no to drug. Drugs వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, నో టు డ్రగ్స్.
ఇది డ్రగ్స్, గంజా ఏవైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మూడు నంబర్లు ఉన్నాయి. మీకు ఏది ఈజీగో ఆ నంబర్కు ఫోన్ చేయండి. మన ఎస్పీ గారు చెప్పినట్టు అనానిమస్ గానే ఉంటది. ఇట్లా మీ ఆఫీస్ లో, మీ కాలేజ్ పరిధిలో ఇక్కడ ఎవరో ఒకరు అమ్ముతున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి. మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాము. వర్స్ట్ కేసులో ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా చెప్పాలంటే మీకు మా కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంది తెలుసు, ఇక్కడికే ఉన్నాయి కలెక్టరేట్.
లేదా ఎస్పీ గారి ఆఫీస్కి అట్లా మీరు వస్తే కూడా ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాము. 1972 అనే నంబర్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. అది కాకుండా నషముక్త్ భారత్ అభియాన్లో 14446 అనే ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉన్నాయి. 1446 అనే నంబర్ కూడా ఉన్నాయి. ఆ నంబర్కు ఫోన్ చేయొచ్చు. మీకు అడిక్షన్ చేసిన డ్రగ్ అడిక్షన్ ఉన్న ఎవరైనా తెలిస్తే మాకు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తే ఇప్పటికే వాళ్ళ లైఫ్ని మనం సెక్యూర్ చేసుకుంటాము. ఇప్పటికే డీ అడిక్షన్కి రెఫర్ చేస్తాము. ఇంకా వాళ్ళకి కావాల్సిన లైవ్లీహుడ్ కూడా చూపిస్తాము అని నేను చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి క్రౌడ్, మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you very much.
High schools దగ్గర ఈ డ్రగ్స్కి అలవాటు పడేటట్టుగా వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేయడానికి మరి సంఘ విద్రోహ శక్తులన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నాయి. వాటిని నిర్మూలించాలి అని అంటే యువత ప్రముఖ పాత్ర వహించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం చూసిన దాన్ని కూడా మరి ఏదైతే ఒక నెంబర్ మీ అందరికీ కూడా ఇచ్చారో ఆ నెంబర్కి తెలిసినట్టే మనం చేయట్లేదు కదా, పక్కన వాడు ఏదో తీసుకుంటున్నాడు అనేది మీరు వదిలేయకూడదు. ఆ సమాజంలో పక్క వాళ్ళకి కూడా ఏ విధమైన ఇబ్బందులు జరుగుతున్నాయి అనేది కూడా మనం అనేక సోషల్ మీడియా ద్వారా కానీ సినిమాల ద్వారా కానీ మనం అందరం కూడా చూస్తున్నాం. అందుకనే ఎవ్వరు కూడా పిల్లలు కానీ ఎవరైనా సరే వాటి జోలికి వెళ్ళకోకుండా వాటి గురించి తెలిసినా సరే బాధ్యతాయుతంగా మరి అందరూ కూడా ఇమీడియట్ గా మరి పోలీసుకి కానీ దగ్గరున్న ఏదైనా కేంద్రానికి కానీ మీరు ఇన్ఫార్మ్ చేయవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. యువత రేపు దేశానికి కావలసిన ప్రథమ పౌరులు కాబట్టి వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి డెఫినెట్ గా మేమెంత బాధ్యత ఉన్నామో ఆ బాధ్యతను మీరు కూడా వహించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం మీ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you.
సైలెంట్గా ఉంటే ఒక చెడు జరిగేటప్పుడు దాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మనం 1972 నెంబర్కి ఫోన్ చేయడము, 112కి ఫోన్ చేసి చెప్పడము, ఇలా చేస్తే మనకేం ఉపయోగం? ఎందుకు చెప్పాలి మనం? చాలా మందికి భయం ఉంటది, 1972కి చెప్తే మళ్ళీ నన్ను ఏమన్నా చేస్తారేమో. అమ్మాయిలు కూడా ఉంటారు, చాలా మంది బండ్ల మీద తిరుగుతూ గంజాయి ఇది కొట్టేసి వాళ్ళు స్టంట్లు చేస్తూ అలాంటివి ఏడిపించడం అట్లాంటివి చేస్తున్నప్పుడు మనం ఎందుకు చెప్పాలి? మనం చెప్పి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే రేపొద్దున వాళ్ళు మన ఇళ్లలో కూడా దొంగతనం చేయొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పెట్టొచ్చు. ఇట్లాంటి డ్రగ్స్ అట్లాంటివి సేవించి యాక్సిడెంట్లు గురి చేస్తే మన వాళ్ళు కూడా ఇబ్బంది పడొచ్చు. కాబట్టి ఈ రిపోర్ట్ చేయడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. రిపోర్ట్ చేస్తారా? మనస్ఫూర్తిగా అన్ని గుర్తు పెట్టుకొని ఎక్కడ ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి చెడు ఉన్నా ఎవరైనా మీ ఫ్రెండ్ స్కూల్స్ కి రాకుండా కాలేజెస్ కి రాకుండా ఇట్లా సిగరెట్ షాపుల దగ్గర ఇంకోటి ఇంకోటి ఇట్లా అలవాటు జరిగినప్పుడు మీ టీచర్ కి చెప్పడం కానీ లేకపోతే మీరు కానీ చెప్పినప్పుడు మీ పేరు వివరాలు ఎవరి దగ్గరికి వెళ్ళవు.
డ్రగ్స్ ని సేవించొద్దు, డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఉండాలి, డ్రగ్స్ మద్యానికి మీరు ఉంటే మీ జీవితం చిత్తవుతుందన్నా సరే స్లోగన్స్ ప్రతి ఫ్లెక్స్ మీద ఉండాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసి మరి ఈ యొక్క కార్యక్రమానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు మరియు మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి జిల్లా యూనిట్ ఆఫీసర్.